నా పేరు లక్ష్మి. నాకు డిస్క్ ప్రాబ్లం ఉంది. గత ఫైవ్ ఇయర్స్గా నేను డిస్క్ ప్రాబ్లంతోనే సఫర్ అవుతున్నా. నేను గత కాలంలోనే ఎంతగానో అదేంది హైదరాబాద్ హాస్పిటల్లో తిరిగినా చూపించుకున్నా. కేరళ ఆయుర్వేద రోజు నేను పద్దెనిమిది వందలు పెట్టి పదిహేను రోజులు చేయించుకున్నా. అయినా ఎంత మాత్రం కూడా తేడా రాలేదు. ఈఎస్ఐలో చూపించుకున్నా, ఈఎస్ఐ మందులు కూడా నాకు పనిచేయలేదు. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో చాలా చోట్ల తిరిగి చూపించుకున్నా. అట్లా ఒక ఐదు సంవత్సరాలు తిప్పలు పడ్డా. అయినా కూడా ఎక్కడ నాకు తక్కువ కాలేదు. మన డాక్టర్ గారు వీరస్వామి గారి కాడికి వచ్చినాకలకి నాకు ఒక పదిహేను నాకు ఒక వన్ మంత్ టైం ఇచ్చిండు, వన్ మంత్ డైట్ ఇచ్చిండు. వన్ మంత్ డైట్ పాటించిన తర్వాత నాకు మొత్తం క్యూర్ అయిపోయినా. ఇప్పుడు నేను హ్యాపీగా పని చేసుకుంటున్నాను. అప్పుడు కూర్చోలేకపోయేదాన్ని, నిలబడలేకపోయేదాన్ని, కనీసం నడక కూడా ఎక్కువసేపు నడవలేకపోయేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు నేను అన్ని పనులు చేసుకుంటున్నాను. వీరస్వామి గారిని కలిసిన తర్వాతకి నేను ఎంతో హ్యాపీగా మంచిగా పని చేసుకుంటున్నాను.